హలో అండి అందరికీ, welcome back to Kotha Ruchulu. ఈరోజు మన వీడియోలో గుత్తి కాకరకాయ పల్లికారం ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను. అస్సలు చేదు లేకుండా చిన్నపిల్లలు కూడా ఇష్టంగా తినేటట్టు ఈ కాకరకాయ పల్లికారం ఎలా తయారు చేసుకోవాలో ఈరోజు వీడియోలో చూసేయండి. పిల్లలైతే కాయ కాయపలంగా తినేస్తారు, అంత బాగుంటుందన్నమాట. అస్సలు చేదు లేని కమ్మని గుత్తి కాకరకాయ ఎలా తయారు చేసుకోవాలో వీడియోలో చూసేయండి. వీడియోలో చూపించినట్లుగా మీరు కూడా ఒకసారి గుత్తి కాకరకాయని ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ఇలా తయారు చేసుకున్న గుత్తి కాకరకాయ కారం వారం రోజుల పాటు నిల్వ ఉంటుంది. గుత్తి కాకరకాయ తయారు చేసుకోవడానికి అర కేజీ కాకరకాయలు తీసుకున్నానండి. వీటిని శుభ్రంగా వాష్ చేసుకుని పొడి క్లాత్తో తుడుచుకోవాలి. చేదు లేకుండా ఉండాలి అంటే గనక ఈ పైనున్న గరుకు గరుకుగా ఉంది కదా, ఈ పార్ట్స్ని తీసేయాలి. ఇలా తీసుకోవడం వల్ల కాకరకాయలో ఉన్న చేదంతా పోతుంది. కొంతమంది మాకు కొద్దిగా చేదు ఉండాలి, షుగర్ పేషెంట్స్ ఉంటారు కదా, వాళ్ళు కొంచెం చేదుగా ఉండే కాకరకాయని తినడానికి ఇష్టపడతారు. అలాంటి వాళ్ళు ఈ పైన గరుకుగా ఉండే పార్ట్ని తీయకుండా అలాగే ఉంచేసుకోవచ్చు. ఇక్కడ నేనైతే ఈ పార్ట్స్ అన్నీ ఇలా తీసేసానండి. ఇలా నీట్గా క్లీన్ చేసుకున్న తర్వాత కాకరకాయలకి ఇలా పొడవుగా ఘాటు పెట్టుకోవాలి. ఇందులోకి కొద్దిగా ఉప్పు ఇలా స్ప్రెడ్ చేస్తూ ఇలా అద్దాలండి మొత్తం అంతా. ఇందులో ఉన్న గింజల్ని అయితే తీయకూడదండి. గింజల్ని తీసేస్తే మసాలా మనం స్టఫింగ్ పెట్టుకున్నప్పుడు బయటకు వచ్చేస్తుంది. అది కాకుండా ఈ గింజలతో ఫ్రై చేసుకుంటేనే కమ్మగా ఉంటుంది. ఈ గింజలు కమ్మగా చాలా బాగుంటాయండి. గుత్తి కాకరకాయని చేసుకునేటప్పుడు కొద్దిగా లేతగా ఉన్న కాకరకాయలని తీసుకోవాలి. అప్పుడు గింజలు కూడా లేతగా ఉంటాయి. అలా కాకుండా మీరు కొద్దిగా ముదురు కాకరకాయలు తీసుకుంటే గింజలు గట్టిగా ఉంటాయండి. కొంచెం లేత కాకరకాయలు తీసుకోవాలి. అలాగే కాకరకాయల్ని వీలైనంత వరకు ఇంచుమించుగా ఒకే సైజులో ఉండేటట్టు తీసుకుంటే మనం అన్నిటినీ కలిపి ఒక్కసారే వేయించుకుంటాం కాబట్టి అన్నీ మనకి ఈక్వల్గా చక్కగా వేగుతాయి. కాకరకాయలన్నిటికీ ఇలా ఉప్పు పట్టించిన తర్వాత ఒక 10 నిమిషాల పాటు పక్కన పెట్టేసామంటే ఈ కాకరకాయల్లో ఉన్న చేదంతా బయటకు వచ్చేస్తుందండి. ఈలోగా మనం కడాయిలోకి పల్లీలను తీసుకుని వేయించుకుందాం. ఇక్కడ 50 గ్రాముల వరకు ఉంటాయండి పల్లీలు, పావు కప్పు వరకు ఉంటాయి కప్పు వైజ్లో చూసుకుంటే. వీటిని మాడకుండా సన్నటి సెగ మీద దోరగా వేయించుకోవాలి. పల్లీలను మాడకుండా ఇలా దోరగా వేయించుకుంటే పల్లీ కారం టేస్ట్ చాలా బాగుంటుంది. ఇక్కడ పల్లీలు ఇలా బాగా వేగాయి కదా, ఇప్పుడు ఇందులోకి 2 టేబుల్ స్పూన్ల ధనియాలు, అర టీ స్పూన్ జీలకర్ర వేసుకుని 1 నిమిషం పాటు వేయించుకోవాలి. ధనియాలు జీలకర్ర వేసిన తర్వాత ఎక్కువసేపు వేయించుకోకర్లేదు, ఇలా 1 నిమిషం పాటు వేయించుకుంటే సరిపోతుంది. ఇలా వేయించుకున్న వీటిని ప్లేట్లోకి తీసుకుని ఇందులోకి పావు కప్పు వరకు కొబ్బరి ముక్కలను తీసుకోవాలండి. మీరు ఎండు కొబ్బరి అయితే డైరెక్ట్గా వేసేయచ్చు మిక్సీ జార్లోకి. ఇక్కడ నేను పచ్చి కొబ్బరిని తీసుకున్నాను కాబట్టి వీటిని పచ్చివాసన లేకుండా, ఇందులో ఉన్న చెమ్మ లేకుండా ఒక 4-5 నిమిషాల పాటు ఈ పచ్చి కొబ్బరి ముక్కల్ని వేయించుకోవాలి. చూసారు కదా, ఇలా కొద్దిగా కలర్ మారే వరకు వేయించుకుని ఈ కొబ్బరి ముక్కల్ని తీసేసుకోవాలి.
ఈ దినుసులన్నీ కొంచెం చల్లారిన తర్వాత మిక్సీ జార్లోకి వేసుకోవాలి. ఇందులోకి మీ కారానికి తగ్గట్టుగా ఎండుమిర్చిని వేసుకోండి. ఇక్కడ నేను 12 వరకు ఎండుమిరపకాయలు వేసాను. అలాగే ఇందులోకి పొట్టు వలుచుకున్న వెల్లుల్లి రెమ్మల్ని కొంచెం ఎక్కువగానే వేసుకోవాలండి. ఇలా వెల్లుల్లి రెమ్మలు కొంచెం ఎక్కువ వేసుకుంటే కాకరకాయ పల్లీ కారం టేస్ట్ చాలా బాగుంటుంది. కాకరకాయల్లో ఆల్రెడీ మనం ఉప్పు పెట్టేశాం కాబట్టి ఈ పల్లీ కారానికి సరిపడా ఇందులోకి ఉప్పు వేసుకోవాలి. ఈ పొడిని మరీ మెత్తగా కూడా మిక్సీ పట్టుకోక్కర్లేదండి. ఇలా బరక బరకగా మిక్సీ పట్టుకుంటేనే మనం అన్నంలో కలుపుకుని తిన్నప్పుడు ఈ పప్పు గింజలన్నీ మనకి పంటికి తగులుతూ చాలా బాగుంటాయి. ఇలా రెడీ చేసిన పల్లీ కారాన్ని పక్కన పెట్టుకుని ఉప్పు పట్టించిన కాకరకాయ ముక్కల్ని ఇలా కొద్దిగా చేత్తో ఇలా ప్రెస్ చేసుకుంటే కాకరకాయ రసం అనేది ఇలా మనకి సెపరేట్ అయిపోతుంది. చూసారు కదా, ఇలా కాకరకాయ రసం అంతా ఇలా బయటకు వచ్చేస్తుంది. ఇక్కడ నేను 10 నిమిషాల పాటు నానబెట్టుకున్నానండి. మీకు కాకరకాయ రసం అంతా వచ్చేయాలి, అస్సలు చేదు ఉండకూడదు అనుకుంటే గనక అరగంట పాటు ఇలా ఉప్పు పట్టించిన కాకరకాయలు నానబెట్టుకుంటే ఇంకా ఎక్కువగా జ్యూస్ వచ్చేస్తుందండి. అలా ఎక్కువగా జ్యూస్ వచ్చేస్తే మీకు అస్సలు ఇంకా చేదు అనేదే ఉండదు. నాకు ఇక్కడ కొద్దిగా చిరుచేదు ఉంటేనే నేను ఇష్టపడతాను కాబట్టి ఇలా ఒక్క 10 నిమిషాలు మాత్రమే నానబెట్టుకుని ఈ నీళ్ళనైతే ఇలా పిండేసి తీసుకుంటున్నాను. మీరు మీ ఇష్టాన్ని బట్టి ఇక్కడ అరగంట 10 నిమిషాల పాటు నానబెట్టుకుని ఇలా జ్యూస్ని పిండి ఈ కాకరకాయల్ని పక్కన పెట్టుకోవాలి. నెక్స్ట్ ఇప్పుడు కడాయిలోకి 2 గరిటెల వరకు ఆయిల్ వేసుకోవాలి. కాకరకాయని వేయించుకుంటున్నాం కాబట్టి ఆయిల్ కొంచెం ఎక్కువగానే పడుతుంది. ఆయిల్లో వేయించుకునేటప్పుడు కాకరకాయల్ని హై ఫ్లేమ్లో, మీడియం ఫ్లేమ్లో కూడా పెట్టుకోకూడదండి. సన్నటి సెగ మీద పెట్టుకుని వీటిని వేయించుకోవాలి. అప్పుడే కాకరకాయలు లోపల నుంచి వేగుతాయి మనకి. కాయ కాయ పలంగా వేయించుకుంటున్నాం కదా, ఇలా సన్నటి సెగ మీద వేయించుకుంటే లోపల వరకు బాగా వేగి పచ్చి అనేది లేకుండా ఉంటుంది. కాకరకాయలు వేగడానికి కొంచెం టైం పడుతుందండి. ఇలా సన్నటి సెగ మీద ఈ వీడియోలో చూపిస్తున్నట్లుగా ఇలా మంచి గోల్డెన్ కలర్ వచ్చే వరకు వేయించుకుని తీసుకోవాలి. కడాయిలోకి ఒక గరిటె వరకు ఆయిల్ వేసుకుని ఇందులోకి మినప్పప్పు, శనగపప్పు, జీలకర్ర వేసుకుని వేయించుకోవాలి. ఈ పోపు దినుసులన్నీ ఇలా కొంచెం వేగిన తర్వాత ఇందులోకి కరివేపాకును కూడా వేసుకుని వేయించుకోవాలి. ఇవన్నీ ఇలా బాగా వేగాయి కదా, ఇందులోకి 2 చిన్న ఉల్లిపాయలు తీసుకున్నానండి. ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోవాలి. ఇందులోకి కొద్దిగా పసుపును కూడా వేసుకుని ఉల్లిపాయలు లైట్ గోల్డెన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. ఉల్లిపాయలు వేగేలోగా వేయించుకున్న కాకరకాయల్లోకి ముందుగా రెడీ చేసి పెట్టుకున్న పల్లీ కారాన్ని కూరుకోవాలి. ఇలా మొత్తం కాకరకాయలన్నింటిలోకి ఇలా పల్లీ కారాన్ని మనం సెట్ చేసుకోవాలి. చూసారు కదా ఎంత చక్కగా ఉన్నాయో, చూస్తుంటేనే నోరూరిపోతుంది కదా. కాకరకాయని ఇష్టపడే వాళ్ళకైతే ఈ రెసిపీ చాలా బాగా నచ్చుతుందండి. చాలా బాగుంటుందన్నమాట. కమ్మ కమ్మగా అన్నం మొత్తం ఒక 2 కాకరకాయలు వేసుకుని తినేస్తే చాలన్నమాట, ఇంకేం అక్కర్లేదు, అంత బాగుంటుంది.
ఇలా మొత్తం కాకరకాయలన్నింటిలోకి ఇలా స్టఫింగ్ని పెట్టేసుకోవాలి. ఇక్కడ కొద్దిగా పల్లీ కారం అయితే మిగిలిందండి. ఈ కారం వేస్ట్ ఏం కాదండి. కాకరకాయల్ని వేయించుకున్నప్పుడు ఈ పల్లీ కారాన్ని కూడా వేసుకుని వేయించుకుంటే టేస్ట్ బాగుంటుంది. అలాగే అన్నంలో కలుపుకోవడానికి కూడా ఈ పల్లీ కారం బాగుంటుంది. ఉల్లిపాయలు ఇలా మంచి కలర్ వచ్చేసాయి కదా. ఇలా వేయించుకున్న ఉల్లిపాయల్లోకి కాకరకాయలను వేసుకుని ఇందులోకి పల్లీ కారం ఉంది కదా ఎక్స్ట్రా, ఈ పల్లీ కారాన్ని కూడా ఇలా వేసేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని వీటిని ఒక 5-6 నిమిషాల పాటు వేయించుకోవాలి. కాకరకాయలు వేయించుకునేటప్పుడు మూత పెట్టకూడదండి. మూత పెట్టేస్తే మనకి మెత్తగా మగ్గినట్టు అయిపోతాయి. మనం ఇక్కడ డ్రై ఐటమ్ చేసుకుంటున్నాం కాబట్టి మూత పెట్టకుండా ఇలా మధ్య మధ్యలో కలుపుకుంటూ వేయించుకోవాలి. ఇక్కడ నాకు కొంచెం కారం తక్కువగా అనిపిస్తే కొంచెం కారం వేసి వేయిస్తున్నానండి. ఈ స్టేజ్లో మీకు ఉప్పు తక్కువగా ఉందో లేదో చెక్ చేసుకుని తక్కువగా అనిపిస్తే కొద్దిగా ఉప్పుని పైన చల్లుకుని వేయించుకోవచ్చు. ఇక్కడ ఇలా చక్కగా వేగిపోయాయి కదా. ఇప్పుడు వీటిని ప్లేట్లోకి తీసేసుకోవాలి. అంతేనండి, సింపుల్ కదా. గుత్తి కాకరకాయ పల్లీ కారం అయితే రెడీ అయిపోయింది. ఇందులోకి నీళ్లు వేయకుండా మనం ఈ గుత్తి కాకరకాయని చేసుకున్నాం కాబట్టి వారం రోజుల వరకు ఈ కాకరకాయలు నిల్వ ఉంటాయి. అలాగే వేడివేడి అన్నంలో ఈ కాకరకాయలు వేసుకుని తింటే చాలా చాలా బాగుంటాయండి. అసలు చేదంటూ ఉండదనమాట. కమ్మగా అలా తినేసేయచ్చు. చిన్నపిల్లలైతే కాయ కాయపలంగా తినేస్తారు, అంత బాగుంటుంది. చూసారు కదా, మీరు కూడా ఒకసారి గుత్తి కాకరకాయని ఇలా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేసి ఇలాంటి మరిన్ని వీడియోల కోసం కొత్తగా చూసేవాళ్ళైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching friends. Bye bye.